జై గణేష, జై జై గణేష అండి. నీరుగంటి వీధి ఫ్రెండ్స్ బ్యాచ్. మేము ప్రతి సంవత్సరం వి- ఆ, వినాయక చవితి చాలా ఘనంగా చేస్తున్నాం. అదే సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఘనంగా చేయాలని, ఈ సంవత్సరం ఎటువంటి డీజే కానీ సినిమా పాటలు కానీ ఈ దైవ కార్యం నందు పెట్టకూడదని భావించి మేము సోషల్ వర్క్ చేసామండి. అంటే ఇరవై ఏడో తారీఖు పండగ అయిపోయింది. ఇరవై ఎనిమిదో తారీఖు మెగా డాక్టర్ క్యాంప్ చేసాము. ఇందులో భాగంగా ఫ్రీగా మందులు అందించామండి. టెస్టులు B P, sugar, thyroid, E C G, B M D అని టెస్టులు చేయించి ఫ్రీగా ఏడు వందల మంది పైగా వచ్చారండి. మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఫ్రీగా మెడిసిన్ కూడా ఇచ్చాము. ఇందుకు ఆ- ఆదిత్య హాస్పిటల్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం ఆ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా ఆ, బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగిందండి. ఇందులో ఒక యాభై ప్యాకెట్ల వరకు మేము ఫ్రీగా వాళ్ళకి బ్లడ్ కూడా డొనేట్ చేసాము. అదేవిధంగా ఈరోజు శనివారము డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉండేదండి. అది క్యాన్సిల్ చేసేసి ఇవాళ ఈవినింగ్ గేమ్స్ అండ్ యాక్టివిటీస్ విజేతలకు బహుమతులు కూడా ఇస్తున్నామండి. గేమ్స్ అండ్ యాక్టివిటీస్ నిర్వహించి పిల్లలకి, ఆడవాళ్ళకి, వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ బాక్స్ లేకపోతే ఏదైనా కాంప్లిమెంట్స్, కుక్కరు, ఫ్యాను అలాంటివి పెట్టి వాళ్ళకి ఫ్రీగా బహుమతులు ఇస్తున్నాము. అండ్ అదేవిధంగా ముప్పై ఒకటి నిమజ్జనం చేస్తున్నామండి. ఇందులో ఆ, అన్నప్రసాదాల పంపిణీ, లడ్డు వేలం పాట ఉంటుంది. వితౌట్ డీజే అండి. మన కల్చర్ని కాపాడాలని డీజేని తీసేస్తున్నామండి. మన నుంచి వేరే వాళ్ళు తెలుసుకోవాలని మా చిన్న కోరిక అండి. మన నుంచి ఒకరు మారినా, ఒకరు మారినా, ఒకరు మారినా అది చాలండి.